పెద్దలు మాజీ మంత్రివర్యులు అదేవిధంగా మైలువర్ నియోజకవర్గ సమన్వయకర్త జోగి రమేష్ గారిని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరగినగానే ఉంది మా అనుబంధ సంఘ అధ్యక్షులుగానే ఉంది వివిధ గ్రామాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పెద్దలు అందరం గారు ఈరోజు రమేష్ గారిని కలిసి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా జోగి రమేష్ గారు మీద ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు ఆరోపణలుగానే ఉండి లేకపోతే ఏదో ఒక రకంగా ఆయన ఇబ్బంది పెట్టాలని చెప్పని ఏ విధంగా అయితే చూస్తుందో వాళ్ళు చేసే నీచ రాజకీయాలు వాళ్ళు చేసే పిచ్చి రాజకీయాలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నిటిందర జోగి రమేష్ గారు ముందుకెళ్తున్నారు ఆయనకి అండగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆయనకు అండగా ఉంటానికి చెప్పడానికి వచ్చి ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ యొక్క పదిహేను నెలలో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు ప్రజానికం ఎక్కడ ఆ ఒక కార్యక్రమాలు అడుగుతారని చెప్పని అడిగిన వెంటనే ఇలాంటి తప్పుడు కేసులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మా నాయకుల మీద పెరగ ఎందుకంటే మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారు బీసీ సామాజిక వర్గం సంబంధించిన నాయకులుగా ఈ రాష్ట్రంలో బరుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ అన్ని విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయమైన కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ మీడియా ముందు కానివ్వండి లేకపోతే డైరెక్ట్గా అధికారులతో కానివ్వండి ఆ కూటమి నాయకులతో పోరాటం చేస్తుంటే చూసి తట్టుకోలేక ఒక అబద్ధపు కేసు మొందగారి ఛాలెంజ్ విసిరారు చంద్రబాబు నాయుడికి లోకేష్కి తిరుపతి వస్తారా లేకపోతే అమ్మవారి సాక్షిగా మీరు నిజం చెప్పండి లేకపోతే ప్రమాణం చేసి నేను నిజం చెప్తానని చెప్పండి యోగి రమేష్ గారు ఛాలెంజ్ చేశారు అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ గారు వేయండి ఇలా ఈ విషయంలో దమ్ముగా ధైర్యంగా సిబిఐ ఎంక్వైరీ గారు మీరు వేయండి అని చెప్పని అడిగిన వ్యక్తి యోగి రమేష్ గారు అవన్నీ కాకుండా ఈరోజు వాళ్ళకు సంబంధించిన మీడియాలో కానివ్వండి లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో కానివ్వండి ఒక తప్పుడు ప్రచారం ఈరోజు కూటమి నాయకులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు ఒక్క విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా ఈరోజు పార్టీ జోగి రమేష్ గారికి అండగా ఉంటుంది అదేవిధంగా జోగి రమేష్ గారు గారు అదే విధంగా ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ మీ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకించారో మీ చేసే అన్యాయం కార్యక్రమాలు వ్యతిరేకించారో అదే విధంగా జ్యోతి రమేష్ గారి గారి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ నైన్